హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను పోహా చేస్తున్నాను చింతపండుతో. దీన్ని గొజ్జటుకులు అంటారు, లేదు అంటే చింతపండు అటుకులు అంటారు. ఫస్ట్ వాసన లేని అటుకుల్ని బాగా 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks అండి. ఈ షార్ట్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. 3 సార్లు కడుక్కున్నాక చింతపండు కూడా కొంచెం, అది నేను చేస్తున్న అటుకులు ఒకరికి సరిపడా చేస్తున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత అటుకుల్ని కడిగి నానపెట్టుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న అటుకుల్లో కొంచెం ఉప్పు, దాంతోపాటు కొంచెం ఇంగువ, దాంతోపాటు కొంచెం పసుపు, ఇందులో చారుపొడి కలుపుకుంటాను. నేను ఇంట్లో చేసుకున్న చారుపొడి కొంచెం, ఎంటీఆర్ రసం పొడి కొంచెం, రెండు మిక్స్ చేసి దీనికి వేస్తాను. ఎందుకంటే ఇది ఘాటుగా ఉండకూడదు, అలా అని కలర్ కూడా తగ్గకూడదు కదా. మనం ఇంట్లోది వేసుకుంటే ఘాటు వచ్చేస్తుంది. సో అది కొంచెం, ఎంటీఆర్ అయితే కారం తక్కువగా ఉంటుంది కాబట్టి అది కొంచెం యాడ్ చేస్తే కలర్ చాలా బాగా వస్తుంది. దీంతో పాటుగా చిన్న నిమ్మకాయ కంటే కొంచెం తక్కువగా బెల్లం వేస్తున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తడిపి నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని గుజ్జుని బాగా పిండేసేయాలి. ఆ గుజ్జు మొత్తం కొంచెం తడి తడిగా అటుకులు మొత్తం తడి అయ్యి నానేలాగా చింతపండు రసం పిండుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం మనం వేసిన ఐటమ్స్ అన్నీ అటుకులకి బాగా పట్టేలాగా మనం కలిపి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం అటుకులు నానాలి కదా, ఆ చింతపండు రసం, ఉప్పు, పులుపు, తీపి, కారం అన్నీ కూడా అటుకుల్లోకి వెళ్తుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేస్తేనే దీనికి మంచి రుచి అనేది వస్తుంది. ఇంకో మెథడ్లో కూడా చేయొచ్చు. అది కావాలంటే మీరు కామెంట్లో చెప్పండి, నేను ఇంకో మెథడ్లో చింతపండు అటుకుల్ని చేసి చూపిస్తాను. చూడండి, 15 మినిట్స్ తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకునేలా ఉంటే ఇప్పుడు ఏదైనా ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ ఏదైనా తక్కువగా ఉంటే ఇప్పుడే కలుపుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే కలిపి నేను పక్కన పెట్టుకున్నా. మళ్ళీ ఒక 15 నిమిషాల తర్వాత ఈ మనం వేసాం కదా మసాలాలు, ఉప్పు, కారం, బెల్లం ఇవన్నీ బాగా నాని కరిగిపోయి మంచిగా అటుకులకి ఒక రుచిని తీసుకొస్తుంది. ఇప్పుడు మనం నూనె వేడి చేసుకొని అందులో నూనె వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే చాలండి. మీకు ఎక్కువగా కనపడుతుంది, కాకపోతే నేను కొంచెమే వేసాను. కొంచెం శనగిత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇందులో కూడా ఇంకొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటానండి. అప్పుడే దీనికి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. వేసుకున్నాం కదా, ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం అటుకుల్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా వేసి బాగా ఒక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై మీన్స్ వేడి చేసుకోవాలి. పచ్చివాసన వస్తూ ఉంటాయి కదా అన్నీ, ఆ పచ్చివాసన పోయేదాకా బాగా వేడి చేసుకోవాలి అటుకుల్ని మొత్తం. వేడి చేసుకుంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టంగా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఎంతమంది రిలేటివ్స్ వచ్చినా కూడా ఈజీగానే చేసి పెట్టేయచ్చు. ఇది మనం దేవుడికి పలహారంగా పెట్టుకోవడానికి కూడా మనం ఉపయోగిస్తాం. ఏకాదశి రోజు కానీ లేకపోతే సంకష్ట రోజు కానీ వినాయకుడికి మనం దీన్ని నివేదనగా కూడా సమర్పించుకోవడానికి ఈ ఐటెం చాలా బాగా ఉపయోగపడుతుంది. కృష్ణాష్టమి రోజు కూడా అటుకులు, కృష్ణుడికి అటుకులు చాలా ఇష్టం కదండి, కృష్ణుడికి కూడా దీన్ని చేసి పెడితే చాలా బాగుంటుంది. సో అందరూ ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.